Vijayawada లో రామవరప్పాడు నున్నా రోడ్డులో ఉన్న గేటెడ్ కమ్యూనిటీ నీట మునిగింది. 400 కుటుంబాలు వరదల్లో చిక్కుకున్నాయి. బాధితులను బోట్ల మీద సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి చిరంజీవి అందిస్తారు.
కొద్ది రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు అన్ని ప్రాంతాలు కూడా నీట మునిగాయి. ప్రస్తుతం గేటెడ్ కమ్యూనిటీ ప్రాంతాల్లో కూడా భారీగా వరద నీరు చేరడంతో ఆ గేటెడ్ కమ్యూనిటీ వాసులు కూడా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. మరోవైపు ఆ బోట్ ఆపరేటర్లు కూడా గత 2 రోజుల నుంచి నీట మునిగినటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా సురక్షితంగా ఒడ్డు ప్రాంతానికి చేరవేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక గేటెడ్ ఏదైతే ఉన్నారో వాసులు వాళ్ళందరికీ కూడా ఇంకా తప్పడం లేదు. నార్మల్ లంక గ్రామాల ప్రాంతాలు ఇప్పటికే మునిగిపోయి వాళ్ళు కూడా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. ఇక్కడ కూడా గత 2 రోజుల నుంచి విద్యుత్ లేక వాళ్ళు కూడా ఇబ్బందులు పడుతున్నారు. ఇలా ఎవరైతే గేటెడ్ కమ్యూనిటీలో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ప్రస్తుతం మనం చూస్తున్నాం గేటెడ్ కమ్యూనిటీలో ఇంకా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ సురక్షిత ప్రాంతాలకు చేరవేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. సార్, ఎలా ఉంది సార్ ఇక్కడ మొత్తం పరిస్థితి? వీళ్ళంతా కూడా చేస్తున్నారు, హెల్ప్ చేస్తున్నారు.
మేము 2 రోజుల నుంచి చాలా ఇబ్బంది పడుతున్నామండి. సెల్లార్లోకి 3.5-4 అడుగులు నీళ్లు వచ్చినాయి. ఇంజిన్లు పెట్టి బయటకు తోడుతున్నాం. ఇంకా బయట నుంచి వాటర్ రాకుండా అడ్డుకట్టలేసి రాత్రంతా నిన్న అంతా మొత్తం రెసిడెంట్స్ అందరూ కూడా కష్టపడి నీరు రాకుండా ఆపాం. కొంతమేరకు సక్సెస్ అయినా కానీ కష్టంగానే ఉందండి.
సహాయక చర్యలు ఎలా అంటున్నారు సార్? ఎందుకంటే గత రోడ్డు నుంచి చూస్తున్నాము వర్షాలు భారీగా కురుస్తున్నాయి, గేటెడ్ కమ్యూనిటీకి వాటర్ వచ్చేసింది, ఎలా అనిపిస్తుంది?
అది ఎవరు ఏం చేయలేని పరిస్థితి కదండి, నీళ్లు ఎక్కడ ఆపలేరు కదా. బట్ సహాయక చర్యలు బాగానే జరుగుతున్నాయండి.
ఎవరైనా లేడీస్ కానీ ఇబ్బంది పడుతున్నారు సార్?
ఎవరు ఏమి ఇబ్బంది పడలే. నిన్నటి నుంచి ట్రాక్టర్ల మీద కొంతమంది షిఫ్ట్ అయ్యారు, తర్వాత బోట్ల మీద షిఫ్ట్ అవుతున్నారు. ఆహారానికి కూడా ఏమి ఇబ్బంది లేదు, అంతా ప్యాకెట్ పాల ప్యాకెట్లు కానీ అన్ని సప్లై చేశారు. కరెంట్ లేకపోవడం వల్ల జనరేటర్ మీద మొత్తం అందరికీ సదుపాయాలు సమకూర్చడం జరుగుతుంది.
మరోవైపు బోట్ ఆపరేటర్లు కూడా వాళ్ళు 24 గంటలు కష్టపడుతూనే ఉన్నారు. మొత్తం ఎంతమందికి ఇప్పటి వరకు మీరు ఒడ్డుకు చేర్చుంటారు?
ఒక 4000 మంది ఉంటారు.
4000 మంది. వాటర్ తగ్గిందా? వాటర్ ఫ్లోటింగ్ అంతా కూడా
వాటర్ ఒక అడిగే తగ్గింది, ఏమి తగ్గల.
ఇంకెన్ని రోజుల వరకు ఉంటుంది ఇలా వాటర్ ఫ్లోటింగ్ అంతా?
ఇంకా 7-8 రోజుల దాకా ఉంటుంది, తెగదు అది.
కొంచెం వర్షం మెరిపించినప్పటికీ గ్యాప్ ఇచ్చినప్పటికీ మళ్ళీ తర్వాత భారీ వర్ష సూచన ఉండే అవకాశం ఉంటే మళ్ళీ నీటి ఉధృతి, వరద ఉధృతి ఇంకా పెరిగే అవకాశం కూడా మనకి ఇక్కడైతే కనిపిస్తున్నట్టు పరిస్థితి మనకి కనిపిస్తుంది. ఆ మధ్యలో కలిసే వాళ్ళని కూడా ఆ బోటు ఎక్కించుకుని తీసుకెళ్లే ప్రయత్నం అయితే మనకి ప్రస్తుతం Vijayawada గేటెడ్ కమ్యూనిటీ ప్రాంతాల్లో జరుగుతుంది. ఆ బోట్లను కూడా ఎక్కే ప్రయత్నం చూస్తున్నారు. ఇక్కడ మనం చూస్తున్నాం కొంతమంది యువకులు అక్కడ ఉన్నటువంటి మెటీరియల్ వీటన్నింటినీ కూడా ఒడ్డు ప్రాంతానికి చేరుతున్నారు. ఫ్యామిలీలు అన్ని కూడా బోటు మార్గంలో ఒడ్డుకు చేరుతున్నటువంటి పరిస్థితి మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇప్పటికప్పుడు ఆ సహాయక చర్యలు అనేవి ఇంకా కొనసాగుతున్నాయి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి చిక్కుకున్నటువంటి గేటెడ్ కమ్యూనిటీ వాసులంతా కూడా ప్రస్తుతం మనం చూస్తున్నాం. ఇది గేటెడ్ కమ్యూనిటీ మొత్తం 400 కుటుంబాలు లోపల చిక్కుకున్నాయి. వారందరినీ కూడా ఎప్పటికప్పుడు బోట్ ఆపరేటర్లు సురక్షితంగా బోటు మీద తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. వారు కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి సహాయక చర్యల మీద సంతృప్తిగా ఉన్నటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది.